నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఎప్పుడు ప్రజలతో రద్దీగా కిటకిటలాడుతూ ఉన్న Hyderabad నగరం ఈ యొక్క సంక్రాంతి సెలవుల్లో మనం చూసుకుంటే మోగబోతూ ఉంది. ఎందుకంటే లక్షలాది మంది ప్రజలు మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నవారు కావచ్చు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు చెందిన వారు ఎవరైతే ఉన్నారో లక్షల మంది ప్రజలు మనం చూసుకుంటే సంక్రాంతి సెలవులకు తమ యొక్క సొంత ఊర్లకు వెళుతూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వెళుతూ ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ప్రజలు ఆంధ్రప్రదేశ్కు వెళుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే సంక్రాంతి పండుగకు ఊరెళ్లే జనాలతో Hyderabad నగరం రద్దీగా మారింది. అలాగే స్కూళ్లకు సెలవులు మొదలు కావడంతో ప్రజలు తమ యొక్క సొంత ఊర్లకు బయలుదేరారు. దీంతో Hyderabad నగరంలోని M G B S, J B S, Dilsukh Nagar, L B Nagar, Kukatpally, Ameerpet, S R Nagar తదితర ప్రాంతాలలో ప్రజలతో రద్దీగా మారాయి. దీంతో ట్రాఫిక్ జాములు ఏర్పడడంతో అయితే ప్రయాణికులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే రేపు ఎల్లుండి కూడా ఈ యొక్క రద్దీ కొనసాగే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ముఖ్యంగా ప్రయాణాలు చేసేటప్పుడు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి మాస్కులు ధరించడం కానీ, అలాగే మీరు ఇంటికి వెళ్లే ముందు అలాగే మాస్కును పాడేసి బాగా చేతులు కాళ్ళు శుభ్రంగా కడుక్కొని ముందుగా వెళ్లి స్నానం చేసి ఆ తర్వాత కుటుంబ సభ్యులతో ముచ్చటించాలని చెప్పేసి అధికారులు సూచిస్తూ ఉన్నారు. కాబట్టి పిల్లలు ఉన్నవారు మరీ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.